హాయ్, హలో, నమస్తే అండి. అస్సలం అయికం. Welcome to Parveen channel two one six అండి.
బియ్యం పిండి అండి. బియ్యం అంటే స్టోర్ బియ్యం అండి. మర పట్టించి శుభ్రం చేసి మర పట్టించి ఇదిగోండి మొత్తం మూడు డబ్బాలండి. చూడండి, మూడు డబ్బాలు బియ్యం పిండి, ఓ డబ్బా శనగపిండి, కొంచెం వాము, సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా నూనె వేసి ఏడిగా కలిపి చక్రాలు పడతానండి. వాము వేసానండి, ఉప్పు పసుపు వేసానండి. ఇప్పుడు నూనె వేస్తానండి. ఇదిగోండి నూనె వేస్తున్నానండి. కొంచెం గోరెచ్చని నూనె వేస్తే చక్కగా ఉంటుందండి చక్రాలు, అందుకోసం వేస్తానండి. ఎక్కువ వేయకూడదండి, ఇరిగిపోతాయి. ఇప్పుడు కలుపుతున్నామండి చూడండి. ఇందాక చక్రాల పిండి కలిపాను కదండి, ఆ చక్రాల పిండి ఇలా వేస్తామండి. చక్రాలు మేము చక్రాల గిద్దతో చూడండి, తీసేటప్పుడు కూడా చూపిస్తుంది. ఇదిగోండి ఇలా ఇలాగండి, ఇలా వేస్తామండి. చూసారండి, ఇదిగోండి ఇలాగా ఇలా వేయాలి. ఇదిగోండి ఇలా ఉంటుందండి. ఇలా చూడండి, ఇవన్నీ చక్రాలు ఇలా ఉంటాయి. చూసారా, జంతికలు కూడా అంటారు. ఇందాక చక్రాల పిండి కలిపాను కదండి, ఇదిగోండి మొత్తం చక్రాలు ఇవ్వండి, అయిపోయినాయి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉన్నాయో. కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి పర్వీన్ ఛానల్కి టూ వన్ సిక్స్కి. చూడండి ఇలాగా ఇలా చేసుకొని పెట్టుకుంటానండి నేను. సాయంత్రం పూట తినటానికైనా మధ్యాహ్నం ఎప్పుడైనా సరే మన ఇష్టం. నచ్చితే లైక్ చేయండి, మీరు చేసుకోండి. ఇది రుచి చూసి చెప్పండి ఎలా ఉందో, మీరు చేసుకోండి. కామెంట్ మట్టికి పెట్టండి. చూసి చూస్తున్నారు, కామెంట్లు పెడతాం లేదు, మాకు కూడా తెలవాలి కదండి మీరు చూసినట్టు. కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.